Game Changer Movie మీద ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
అంటే చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయండి. మీరు చూడండి, మొన్న వచ్చిన ఒక సాంగ్ కానీ జరగండి జరగండి అని, ఆ సాంగ్ మీనింగ్ నాకు అర్థమైంది. అంటే సినిమా రిజల్ట్ వచ్చిన తర్వాత 100% పక్క సినిమా అన్నీ జరగండి జరగండి అయితే అనమాట. క్లియర్ కట్ అవ్వండి. మీరు చూడండి, ఎస్ఆర్ శంకర్ అన్న మొన్ననే చూసాం కదా. సో చాలా మంది భారత 2 ఫ్లాప్ అయింది, ఈ సినిమా కూడా ఫ్లాప్ అవుతుంది, ఎవడెవడో ఏదో రాస్తారని నేను చెప్తున్నా. మీ గేమ్ చేంజర్ నేను షూటింగ్కి వెళ్ళాను, నేను జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్ళాను. సో నిజంగా చెప్తున్నా, మీరు లీక్ స్పాయిల్ చేయొద్దని చెప్తున్నా. కానీ సో గేమ్ చేంజర్లో ఇద్దరు ఉండబోతారండి. సో రామ్ చరణ్ ఒక సీఎం ఉండబోతున్నారు, ఇంకొక రామ్ చరణ్ కలెక్టర్గా ఉండబోతున్నారు, ఐఏఎస్గా ఉండబోతున్నారు. సో మీరు ఆలోచించుకోండి, రామ్ చరణ్ సీఎం అంటే ఎట్లుంటారో మీరు ఊహించుకొని 100% మడత పెట్టేస్తుంది ఈసారి. సో మనసు చాలా బాగుంది, మన సునీల్ పర్ఫార్మెన్స్ చాలా బాగా కొత్తగా అనిపించింది. 100% గేమ్ చేంజర్ ఈసారి రికార్డులు ఒకటేందండి, మొన్న కల్కి వచ్చింది, కల్కిని పుష్ప బీట్ చేస్తుంది, పుష్ప తర్వాత మన గేమ్ చేంజర్ వస్తుంది. సో పుష్ప రికార్డ్స్ మన గేమ్ చేంజర్ కొడతాను నేను అనుకుంటున్నాను 100%. సో రామ్ చరణ్ కెరియర్లో the biggest movie ఏదంటే గేమ్ చేంజర్ అనుకోవచ్చు.
అంటే RRR ని బ్రేక్ చేస్తుందా ఇది మూవీ?
100% చెప్తున్నా అండి, RRR కల్కి బీట్ చేసింది. సో అదేవిధంగా సేమ్ టైం ఇది కూడా అన్ని రికార్డులు బ్రేక్ చేస్తుంది అనుకుంటున్నాను.
అంటే మొన్న భారతీయ 2 ఫ్లాప్ అయింది కదా, సో ఇది కూడా ఫ్లాప్ అవుతుందని మీకు ఏమైనా అనిపిస్తుందా?
సో కంటెంట్ అండి, ప్రజలు తెలుగు వాళ్ళు ఏం చూస్తారంటే కంటెంట్ చూస్తారు, అవునన్నా కాదన్న. సో ఏదో సినిమా పాత సినిమా ఫెయిల్ అయినంత మాత్రాన కాదు కదా. సో మీరు ఇస్తారు శంకర్ చూడండి, ఎంత పెద్ద సినిమాలు తీస్తాడు, రోబో కానీ పెద్ద పెద్ద సినిమాలు తీస్తాడు. సో అట్లాంటి వ్యక్తి గురించి మనం మాట్లాడంత ఫ్లాప్ అయితే అనుకోవడం తప్పు. 100% భారతీయ ఫ్లాప్ అయినప్పటికీ సినిమా ఫ్లాప్ అయితే అనుకోకండి. దయచేసి తెలుగు ప్రజలు చాలా మంది భయపడుతారు, రామ్ చరణ్ ఫ్యాన్స్ అందరు కూడా. సో భారతీయ 2 ఫ్లాప్ అయింది, మన రామ్ చరణ్ కూడా ఫ్లాప్ చేస్తారు అనుకోండి. మీరు ఏం భయపడి మంచి మంచి మొన్న చెప్పారు క్లియర్గా 100% మన దిల్లో మాడైపోయాడు, ఈసారి క్రిస్మస్ మేము రాబోతున్నామని దిల్లా చెప్పేశాడు. శంకర్ కూడా ఒక మాట 100% రామ్ చరణ్ పోర్షన్ కంప్లీట్ అయిపోయింది. సో 100% మన రామ్ చరణ్ మంచి యాక్టింగ్ చేశాడు. అక్కడ కొద్దిగా మన టెక్నికల్ ఇష్యూస్ ఉండడం వల్ల సినిమా లాగ్ అవుతుంది, కానీ మంచి మంచి క్లీన్ గుడ్ సినిమాతో రాబోతున్నారని అనుకుంటున్నాను అండి.
రామ్ చరణ్ అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి?
డిసిప్లిన్ కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పుకోవచ్చు, మంచితనానికి మారిపోయారని చెప్పుకోవచ్చు. సో నిజంగా చాలా మంది చూడండి, ఐపీఆర్ ఒక మాట అయిపోయాడండి. సో సచిన్ టెండూల్కర్ కొడుకు సచిన్ టెండూల్కర్ కాలేడు, కానీ మెగాస్టార్ కొడుకు మెగాస్టార్ అయ్యి ఉన్నాడు, నిజంగా అయ్యాడు. సో నిజంగా ఒక పాన్ ఇండియా స్టార్ RRRతో నిజంగా వెళ్ళడం అంటే, ఆస్కార్కి వెళ్ళడం అంటే it's not a joke. 100% discipline care of address అంటే రామ్ చరణ్ గుర్తొస్తాడు.
మీ ఫేవరెట్ మూవీ ఏంటి రామ్ చరణ్ మూవీస్లో?
Magadheera Magadheera.
Okay, thank you. Thank you. Game Changer movie మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
సినిమా బాగానే ఉంటుందండి, పర్వాలేదు. కాకపోతే మొన్న వచ్చిన భారతీయుడు వల్ల కొద్దిగా దాని మీద ఎఫెక్ట్ ఏమైనా ఉండొచ్చు. అంతకన్నా మీద దాని మీద రామ్ చరణ్ యాక్టింగ్ అయితే మనకు బాగానే ఉంటుంది కాబట్టి దానిలో ప్రాబ్లం ఏం లేదు. కానీ RRR record అయితే బ్రేక్ చేయమని అనుకుంటున్నాం అంతే.
ఎందుకు RRR record break చేయదని మీరు అనుకుంటున్నారు?
ఎందుకంటే అంటే దాని మీద ఇప్పుడు భారతీయుడు ఎఫెక్ట్ దాని మీద చాలా ఉన్నది బాగా, దానివల్ల ఆ ఎఫెక్ట్ అనేది గేమ్ మీద పడవచ్చు అనమాట. దానివల్ల రికార్డు బ్రేక్ చేయడం కష్టం అవుతుంది.
అంటే భారతీయుడు ఎఫెక్ట్ ఏముంది అంటే కంటెంట్ బాగుంటే అంటే పబ్లిక్ ఓకే అనుకుంటారు కదా.
ఆ కంటెంట్ బాగుంటే ఓకే అనుకుంటారు కదా, కరెక్టే. కానీ సినిమా మనం చూస్తే ఎట్లుంది మొత్తం అంతా, అది అన్ని మిక్సింగ్, ఆల్ మిక్సింగ్ అనిపించింది మొత్తం అంతా మనకి. అది ఆల్రెడీ ఆ భారతీయుడు సినిమా ఎప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చింది, భారతీయుడు ఇప్పుడు వచ్చింది, అది మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది కదా, దానివల్ల చాలా ప్రాబ్లం అయింది. ప్రజలకు కూడా చాలా మందికి ఎక్కలేకపోయింది అది విషయం. అందుకే ఈ ఎఫెక్ట్ అనేది కొద్దిగా దాని మీద పడవచ్చు అంతే.
అంటే శంకర్ గారి డైరెక్షన్ ఎలా ఉంది అనుకుంటున్నారు?
శంకర్ డైరెక్షన్ అప్పటికి పోలిస్తే ఇప్పుడు చాలా తగ్గిపోయిందండి. అప్పుడు సినిమాలు వేరండి, ఇప్పుడు సినిమాలు వేరండి, అంతే.
ఓకే, మీకు రామ్ చరణ్ అనగానే గుర్తొచ్చేది ఏంటి?
రామ్ చరణ్ అంటే మాస్, మనకైతే మాస్ క్లాస్ అన్ని, మీ డ్యాన్స్ కూడా బాగుంటుంది ఆయన దగ్గర.
ఓకే, రామ్ చరణ్ మూవీస్లో మీ ఫేవరెట్ మూవీ ఏంటి?
మన రామ్ చరణ్ మూవీస్లో ఆరెంజ్ అండి.
ఆరెంజ్. ఫైనల్గా ఇదైతే ఏమంటారు?
ఓకే అండి, ఓకే. బడ్జెట్ మనకి ఫస్ట్ రోజు కలెక్షన్లు అయితే అన్ని బాగున్నాడు, కానీ RRR record అయితే బ్రేక్ అయ్యింది చాలా కష్టం కొద్దిగా. అంతే.
Okay, thank. Game Changer movie మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
ఎక్స్పెక్టేషన్స్ అంటే ఇప్పుడు గేమ్ చేంజర్ తీస్తాడు, దానికి భారతీయుడు కూడా స్టార్ట్ చేసి భారతీయుడు 2 వచ్చింది కానీ గేమ్ చేంజర్ రాలేదు ఇంకా. కానీ భారతీయుడు 2 చూసుకుంటే సినిమా అంతేం ఆడలేదు అది. ఇప్పుడు దీని ప్రభావం గేమ్ చేంజర్ మీద పడే అవకాశం ఉంది కాబట్టి RRR మించి అయితే ఉండదు అనిపిస్తుంది నాకైతే.
అంటే శంకర్ గారి డైరెక్షన్ ఫ్లాప్ ముందు చూసారు కదా, ఇది కూడా ఫ్లాపే అంటారా మరి?
ఫ్లాప్ అని చెప్పలేము, ఎందుకంటే ఒకటి ఫ్లాప్ అయింది కాబట్టి దీన్ని హైప్ చేసే విధానం కొంచెం ఉండొచ్చు, హైప్ చేస్తాడని కూడా ఉంది. కాకపోతే యావరేజ్ టాక్ వచ్చినా కానీ కలెక్షన్స్ వస్తాయి కానీ RRR మించి అయితే పోదు.
ఎందుకు RRR మించిపోదు అనుకుని మీరు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఈ గత రెండు రోబో 2.0 కావచ్చు, భారతీయుడు కావచ్చు, ఇప్పుడు శంకర్ మ్యాక్సిమం ఫ్లాప్లు ఉన్నాడు. కథ ఎలానే తీసుకున్నాడో చెప్పలేము కానీ నాకైతే RRR మించి అయితే ఉండదు అనిపిస్తుంది.
అంటే శంకర్ గారు పెద్ద డైరెక్టర్ కదా, సో ఎందుకు ఫ్లాప్స్ అవుతున్నాయి వరుసగా?
ఫ్లాప్స్ అంటే ఏం లేదు, జనానికి రీచ్ కావట్లేదు అట్లా. ఆయన ఆలోచించే విధానం మంచిదే, కాకపోతే రీచ్ కాలేకపోతుంది జనాలకి.
అంటే రామ్ చరణ్ అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి?
రామ్ చరణ్ గారికి ఆయన గుడ్ యాక్టర్, మెగా ఫ్యామిలీ నుంచి వచ్చాడు, ఒక సపరేట్ ఇప్పుడు ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నాడు. ఓకే, ఇప్పుడు మార్కెటింగ్ కూడా బాగానే ఉంది రామ్ చరణ్కి. నెక్స్ట్ బుచ్చిబాబుతో తీస్తున్నాడు అట్లా.
అంటే గేమ్ చేంజర్ గురించి వెయిట్ చేస్తున్నాము అని చెప్పి నార్మల్గా పబ్లిక్ అంటున్నారు, మీరేమంటారు? అంటే కోట్లు కోట్లు వస్తాయి ఈ మూవీతో కొడతారు అని చెప్పి అని.
ఒకవేళ హిట్ అవ్వచ్చు చెప్పలేమండి.
ఓకే, ఫేవరెట్ అంటే రామ్ చరణ్ మూవీస్లో మీ ఫేవరెట్ మూవీ ఏంటి?
నాకు రామ్ చరణ్ ఫేవరెట్ మూవీ వచ్చేసి మగధీర ఒకటి. మగధీర రాజమౌళి గారు తీశారు, ఎపిక్ మూవీ, చాలా బాగుంది అది.
అంటే ఇది రామ్ చరణ్ గారు తీశారు కాబట్టి, అంటే హీరోగా ఉన్నారు కాబట్టి ఆడదనుకుంటున్నారా, లేదా శంకర్ గారు డైరెక్షన్ డిఫెక్ట్ అంటారా ఏంటి?
శంకర్ రామ్ చరణ్ గారు కాదు, శంకర్ గారు కాబట్టి నేను, ఎందుకంటే మీద ఈ రెండు ఫ్లాపులు పడ్డాయి అట్లా. ఆ విధం చూసుకుంటే మరి కథ ఏమన్నా దానికి పోలి ఉంటే కొంచెం ఆడియన్స్ తీసుకునే విధానం కూడా తప్పు ఉండదు అట్లా.
అంటే భారతీయ 2 బాగా ఆడలేదని మీరు అంటున్నారు, సో ఇది కూడా బాగా ఆడదని రూల్ ఏముంది? ఆడొచ్చు కదా, హిట్ అవ్వచ్చు కదా.
ఆడచ్చు, ఆడకపోవచ్చు. నేను ఆడదని చెప్తలేను, ఆడదని చెప్తలేను. కాకపోతే దీని ఇంపాక్ట్ దాని మీద ఉంటుందని చెప్తున్నా, భారతీయ 2 ఇంపాక్ట్ అట్లా.
Okay, thank you, thank you so much.
Thank you.
Game Changer movie మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
Game Changer Movie బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అందులో రామ్ చరణ్ అంటే నాకు చాలా ఇష్టం. ఆయన అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టమే.
అంటే శంకర్ గారి డైరెక్షన్ మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఫస్ట్ ఫస్ట్ లుక్కే చాలా బాగుంది బైక్ మీదది. అలాంటప్పుడు ఇంకా సినిమా పెడితే ఇంకా బాగుంటుందని నేను అనుకున్నాను. అంటే ఒకసారి నేను జూనియర్ ఆర్టిస్ట్ని, ఆయన మూవీకి ఒకసారి వెళ్ళాను, చూశాను కాబట్టి నేను బాగుంటుందని నేను అనుకున్నాను.
అంటే ఇప్పుడు భారతీయ 2 వచ్చింది కదా, అది ఫ్లాప్ అయింది, సో ఇది కూడా ఫ్లాప్ అవుతుంది అని చెప్పి చాలా మంది అంటున్నారు, మీరేమంటారు దానికి?
అదే మనం నటించే వాళ్ళు చూసుకోవాలి కానీ ఫ్లాప్ వాళ్ళు వీళ్ళు అనుకుంటే సరిపోదు. ఇంక మనదైతే సూపర్ హిట్ అని నేనైతే చెప్తాను పక్కాగా.
ఓకే, రామ్ చరణ్ అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి?
రామ్ చరణ్ అనగానేది ఆయన రచ్చ సినిమా బాగా గుర్తు, నాకు బాగా గుర్తొచ్చింది.
అంటే యాక్టింగా ఏం గుర్తొస్తుంది, స్టైలా,
ఆయన hair style, hair style dance.
hair style? Okay, నార్మల్గా రామ్ చరణ్ మూవీస్లో మీకు ఫేవరెట్ అనే మూవీ ఏముంది?
Racha Chirutha.
Okay, thank you, thank you.